Hi friends, welcome to my channel. 10+2 లేదంటే 12th class అర్హతతో ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా Central Government and permanent jobs అనమాట. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకి Hyderabad లోనే ఎగ్జామ్ ఉంటుంది, Hyderabad లోనే పోస్టింగ్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి అవకాశం. శాలరీ కూడా మీకు 40,000 పర్ మంత్ పైనే వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే niperhyd.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. మనకి ఇలా కెరీర్స్ అండ్ రిక్రూట్మెంట్ అని వస్తుంది. కిందికి స్క్రోల్ చేయండి, ఏమేమి ఉన్నాయో ఇక్కడ అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే advertisement for non faculty recruitment అని ఉంది కదా, ఇది అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయాలండి. మీరు అప్లై చేయడానికి application form for non faculty post అని ఉంది కదా, సో ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. నాకు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి National Institute of Pharmaceutical Education and Research, NIPER, NIPER అంటే ఏంటంటే National Institute of Pharmaceutical Education and Research. ఇది కూడా మనకి Hyderabad లోనే లొకేటెడ్ అయి ఉందన్నమాట. వీళ్ళు బాలానగర్ Hyderabad, వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారండి. మీరు దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ niperhyd.ac.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్, లేదంటే niperhyd.edu.in ఇందులోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నంబరు చూసుకోండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Applications are invited from eligible candidates. Indian nationals అంటున్నారు కదా, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Direct recruitment of non faculty on regular basis చూసారా. సో ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అనమాట. అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎట్లా ఇచ్చారో చూద్దాము. Post code, name of the post చూడండి, చాలా రకాల పోస్టులు ఉన్నాయి. Registrar, assistant registrar, system engineer, library and information officer, medical officer, technical assistant, store keeper, ఇలా చాలా రకాలు ఉన్నాయి. Assistant grade 1, grade 2, junior technical assistant, ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఇస్తున్నారు. వీటన్నిటికీ కూడా చూడండి పే లెవెల్ అంటే పోస్ట్ని బట్టి మీకు ఏ లెవెల్ ప్రకారం పే చేస్తారనేది మెన్షన్ చేస్తున్నారనమాట. అండ్ నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా పోస్ట్ వైజ్గా ఎన్నెన్ని ఉన్నాయి అనేది క్లియర్గా ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మ్యాక్సిమం ఏజ్ లిమిట్ కూడా మీకు ఇక్కడ ప్రతి పోస్ట్ బట్టి రిజిస్ట్రార్కి 45 ఇయర్స్ అంటే మినిమం 18, మ్యాక్సిమం 45 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్, సిస్టమ్ ఇంజనీర్ ఇవన్నిటికీ కూడా 40 ఇయర్స్. తర్వాత ఈ పోస్టులకి 35. ఈ విధంగా మీరు పోస్ట్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్ట్ గురించి మనం చెప్దాము. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉంది కదా, ఆ పోస్ట్ గురించి చెప్తానండి. మీకు వేరేవి ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రిజిస్ట్రార్కి మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. అండ్ మీరు ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ కూడా కావాలన్నమాట. రిజిస్టర్కి మీకు మాస్టర్స్ డిగ్రీ ఉండాలి అండ్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి. సో ఇవన్నీ కూడా నేను డిస్కస్ చేయడం లేదు. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ ఇన్ లైబ్రరీ సైన్స్ కూడా ఉంది. డిగ్రీ వాళ్ళకి, పీజీ వాళ్ళకి, ఎంబీబీఎస్ వాళ్ళకి, చాలామందికి ఎంఎస్సి అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మాత్రం ఇది చెప్తానండి, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. దీనికి ఏంటి నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటే ఉంది, బట్ మీకు చాలా ఉన్నాయి అండ్ అన్రిజర్వ్డ్ అండ్ అది కాకుండా మన Hyderabad లోనే. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సీనియర్ సెకండరీ అంటే 10+2 విత్ సైన్స్ సబ్జెక్ట్ ఉంటే చాలు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు. అండ్ దీనికి ప్రొబేషనరీ పీరియడ్ 2 ఇయర్స్ వస్తారనమాట. ఆ ప్రొబేషనరీ అయిపోయిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారు. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి చదువుకోండి ఫ్రెండ్స్. మీరు అప్లై చేసే ముందు చదువుకుంటే ఈజీగా ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే పే లెవెల్ 10 అండ్ అబోవ్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ 1000 రూపీస్ ఉంటుందంట. పే లెవెల్ 9 అండ్ బిలో వాటికి 500 రూపీస్ ఉంటుంది. And SC, ST, PWBD and female candidates వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్టెడ్ అండి, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది నాన్ ఫ్యాకల్టీ పోస్టులను ఉంది కదా, ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి దాంతో పాటు మీరు టెస్టిమోనియల్స్ అన్నీ పెట్టాల్సి ఉంటుందండి. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారో, ఇవన్నీ కూడా మీరు submit their application through speed post or registered post ద్వారా పంపించాలి, లేదంటే కొరియర్ పంపాలన్నమాట. ఫార్మాట్ మనకి ఇచ్చారు కదా, సో అది and along with self attested copies of testimonials, degrees, certificates ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి అన్నీ ఒకటి జిరాక్స్ తీసుకొని మీ సర్టిఫికేట్స్ దాని మీద సైన్ చేయండి. అప్లికేషన్తో పాటు ఇది అండ్ ఫీజ్ మీరు పే చేసిన రిసిప్ట్, దాంతోపాటు మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ పంపించాలన్నమాట. అవన్నీ కూడా ఎన్వలప్లో పెట్టి ఏమని రాయాలి, the post applied for అని చెప్పి ఆ పోస్ట్ నేమ్ రాయండి ఇక్కడ. ఆ విధంగా పెట్టి మీరు ఎక్కడికి పంపాలంటే the registrar NIPER Hyderabad, Balanagar, Hyderabad 500037 Telangana, India. ఈ అడ్రస్కి స్పీడ్ పోస్ట్ కానీ, రిజిస్టర్ పోస్ట్ కానీ, కొరియర్ కానీ పంపించాలన్నమాట. అది ఎప్పటి వరకు వెళ్ళాలి అంటే 23 ఫిబ్రవరిలోపు వెళ్ళిపోవాలండి. సో ఈ విధంగా పంపించాల్సి ఉంటుంది.
ఎవరైతే interested and eligible candidates, minimum 12th class అర్హత ఉంది అండ్ మీకు మ్యాక్సిమం ఎంబీబీఎస్, పీజీ చేసిన వాళ్ళకు కూడా డిగ్రీ అందరికీ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం, Central Government and permanent jobs Hyderabad లోనే కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.